రోడ్డు భద్రతా మహోత్సవాలలో భాగంగా వికారాబాద్ ఆర్టీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఆర్టీఏ సభ్యులు జాఫర్ ప్రారంభించారు ఈ వైద్య శిబిరాన్ని వాహన చోదకులు డ్రైవర్లు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాలలో భాగంగా వికారాబాద్ రవాణా శాఖ అధికారి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో డ్రైవర్లకు మహావీర్ హాస్పిటల్ వైద్య బృందం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఆర్టీఏ సభ్యులు జాఫర్ ప్రారంభించారు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాదాల నివారణకు వినూత్న కార్యక్రమాలు చేపట్టిన జిల్లా రవాణా శాఖ అధికారులను ఆయన అభినందించారు రోడ్డు ప్రమాదాల వల్ల ప్రతి సంవత్సరం కొన్ని వేల కుటుంబాలు రోడ్డు పాలు అవుతున్నాయని రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ వాహనాలు నడపాలని సూచించారు రోడ్డు భద్రతా మహోత్సవంలో భాగంగా ఈ నెల ముప్పై ఒకటిన జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్న హెల్మెట్ బైక్ ర్యాలీ కార్యక్రమానికి శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ హాజరవుతున్నారని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు ఈ సందర్భంగా రాష్ట్ర ట్రాన్స్పోర్ట్ అధికారి వెంకటరెడ్డి మాట్లాడుతూ జిల్లా స్థాయిలో రోడ్డు ప్రమాదాల నివారణకు అన్ని శాఖల అధికారులను సమన్వయం చేస్తూ ప్రమాదాల నివారణకు తాము సాయశక్తుల కృషి చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రాజశేఖర రెడ్డి మహావీర్ హాస్పిటల్ కంటి వైద్య నిపుణులు డ్రైవర్స్ అసోసియేషన్ సభ్యులు

డ్రైవర్లకు స్కూల్ బస్సు డ్రైవర్లు కానీ ప్రైవేట్ దేవాలి కానీ ఉచిత కంటించి కండక్ట్ చేస్తాం దీనికి ఆర్టీఏ మెంబర్ శ్రీ జాబర్ గారిని కూడా వచ్చి బాధ చేతుల మీదగా ప్రారంభించడం జరిగింది అదేవిధంగా ఈరోజు ఈ దీంతో పాటు మా ఆర్టీఐ మెంబర్ గారు సూచనలు పండించారు భద్రతా విషయమై సారు జాబుదారు చెప్పినట్టు మా యొక్క డిస్టిక్ లెవెల్గా ప్రమాదాలు నివారించడానికి అన్నీ డిపార్ట్మెంట్ యొక్క మీటింగ్ కూడా జరిగి పోలీస్ గానీ సపోజ్ వేరే ఆర్ఎంఐ వాళ్ళతోటి వాళ్ళతోటి ఎక్కడ ఎక్కడ ప్రమాదానికి కారణమైన సపోజ్ కొన్ని దీపన రోడ్ ప్రమాదాలకు రోడ్డు తో భాగం కలిగిన దీపన సిగ్నల్స్ ఉంటాయి ఎక్కడైతే సంబంధిత శాఖల అందరికి తోటకి మామూలుగా అంతా పోచలనేనే అబి negligence నేమే కదా లైన్ లైన్ కొద్ది లైన్ బాబు నా దగ్గర ట్యాగ్ పెట్టా ఇ రోజు తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ వికారాబాద్ జిల్లా ఆర్టీఏ వెంకటరెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో డ్రైవర్లకి ఉచిత కంటి పరీక్ష నిర్వహణ కార్యక్రమం అనేది చేపట్టడం అనేది జరిగింది ఇది రాష్ట్ర రోజు రవాణా భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని డైరవర్లని ఎప్పటికప్పుడు జాగృతం చేస్తూ ప్రమాదాల నివారణకి భవిష్యత్తులో ప్రమాదాలు జరగకూడదని చెప్పేసినటువంటి ఒక సదుద్దేశంతో రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి పూన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి వేణిల సారథ్యంలో గౌరవ స్పీకర్ కింద ప్రసాద్ కుమార్ గారి సూచనలు మెనక్కి ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున జిల్లా యంత్రాంగం చేపట్టడం చాలా అభినందనీయమైనటువంటి విషయం ఇలాంటి శిబిరాలని ఇలాంటి కార్యక్రమాలని వాహన చోదకులు డ్రైవర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది తద్వారా రోడ్డు ప్రమాదాల నివారణ కార్యక్రమంలో వాళ్ళ భాగస్వామ్యాన్ని వాళ్ళు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే లక్షా యాభై వేల మంది ఒక దేశంలో ఈ రోడ్డు ప్రమాదాల వల్ల చనిపోతున్నారంటే కొన్ని కోట్ల మంది ప్రతి సంవత్సరం ఈ ప్రపంచంలో ఈ రోడ్డు ప్రమాదాలకు గురై తమ ప్రాణాన్ని సైతం కూడగొట్టుకొని కుటుంబాలని

ఇంకా స్పెక్స్ కూడా అరేంజ్మెంట్ చేస్తాను ఓకే ఎవరు ఉంటే మీరు చెప్పండి మాట్లాడుతున్నా సార్ సార్ థ్యాంక్ యూ అండి ఈ మొబైల్ చేస్తే ఇది ఈ ఈ కార్యక్రమం కన్ను చూపు కన్ను టెస్ట్ చేయడానికి ఓకే ఈ మహావీర్ హాస్పిటల్ వాళ్ళు డాక్టర్ గారు సర్జరీ గారు ఉన్నారు డాక్టర్ అన్ని కారణాలతో పాటు కంటి చూపు సరిగ్గా లేకపోవడం అన్నది కూడా ఒక ముఖ్యమైన కారణం మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే మీరు చాలాసార్లు డ్రైవ్ చేసినప్పుడు ఎదురుగుండా ఏదైనా బండి వచ్చినప్పుడు కన్ను సరిగ్గా కనబడకపోవడం ఒక సెకండ్ పాటు మీకు అసలు ముందున్నది కూడా కనబడకపోవడం ఇలా చాలా సమస్యలు మీరే ఫేస్ ఉంటారు ఇవన్నీ చాలా చిన్న చిన్న ట్రీట్మెంట్తో నయం చేయగలిగే ప్రాబ్లమ్స్ అండి ఒక చిన్న అద్దం వాడటం ద్వారా ఒక చిన్న డ్రాప్స్ వాడడం ద్వారా ఒక చిన్న చిన్న ప్రాబ్లం ట్రీట్మెంట్ ద్వారా మనం దీన్ని సరి చేయొచ్చు కేవలం మనం ఆరు నెలలకు ఒకసారి చెక్ చేసుకోవడం మన కన్ను చూపు సరిగ్గా ఉన్నదా లేదా ఏమైనా అద్దాలు అవసరం పడుతున్నాయా లేదా ఏదైనా సమస్య ఉందా లేదా ఇటువంటివి మనం పరీక్ష చేసుకోవడం ద్వారా మనం చాలా సమస్యల్ని అలాగే చాలా యాక్సిడెంట్స్ని నివారించుకోవచ్చు అలాగే కంటిలో శుక్లం కానీ లేదు నీటి కాసుల సమస్య అంటే గ్లకోమా ఇలాంటివి కూడా మనం ఈ పరీక్షల ద్వారా తెలుసుకోవచ్చు ట్రీట్మెంట్ అనేది స్టార్టింగ్ స్టేజ్లో ముందరే మనం పసిగెట్టినట్లయితే దాని ట్రీట్మెంట్ కూడా చాలా సులభతరంగా ఉంటుంది అందువల్ల ఒక ఆరు నెలలకు ఒకసారి వచ్చి పరీక్ష చేసుకుని మీ కంటిని భద్రంగా చూసుకుని అలాగే యాక్సిడెంట్స్ నుంచి కూడా మీరు వ్యాక్సిడెంట్ బారిన పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటారని కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ అవకాశం ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నా ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్టీఓ గారికి మరియు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ